అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ఆంధ్రప్రదేశ్లో janasena party ని మరింత పటిష్టం చేసేందుకు ఆ పార్టీ అధినేత AP deputy CM Pawan Kalyan వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న janasena అధినేత pawan kalyan ఇంకా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేనను మరింత ప్రజల్లోకి తీసుకెళ్లడం ఎలా అనే అంశంపై పార్టీ నేతలతో కూడా సమాలోచనలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నారట. కారణం ఏంటంటారు? అయితే ఈ క్రమంలో పార్టీ ప్లీనరీని గ్రాండ్ గా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇందుకోసం తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నట్లుగా తెలుస్తోంది జనసేనని. అయితే మార్చి 12, 13, 14 తేదీల్లో పిఠాపురం నియోజకవర్గంలో janasena 11వ ఆవిర్భావ దినోత్సవం ప్లీనరీ సమావేశాలను నిర్వహించబోతున్నారు జనసేనని. అయితే janasena బలంగా ఉన్న ప్రాంతాల్లోనే దృష్టి పెట్టి ప్లీనరీ నిర్వహణపై విజయవాడలో పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో కోర్ కమిటీ అనేది సమావేశం చేశారు. ఎలా జరగాలి, ఎలాంటి సమయంలో జరగాలి, ఎవరెవరు రావాలి అన్న విషయాల మీద. అలాగే ఇందులో ఈ నిర్ణయం తీసుకున్నారట. అండ్ janasena బలం ఎక్కువగా ఉన్న ఉత్తరాంధ్ర, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలపైనే పవన్ ఎక్కువగా దృష్టి పెడుతున్నారు. అయితే అక్కడ పార్టీని పటిష్టం చేసుకుంటే ఇక రాబోయే రోజుల్లో మరిన్ని మెరుగైన ఫలితాలు రాబట్టుకోవచ్చన్న ధీమాతో కూడా ఉన్నారు జనసేనని. అయితే మరోవైపు గతంలో అధికారంలో లేకపోయినా janasena party ఆవిర్భావ సభల్ని pawan kalyan ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించిన సందర్భాలు అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ పదవిలోనే ఉన్నారు. అయితే ఆవిర్భావ సభల్లో పవన్ ప్రసంగాలు కూడా ఘాటుగా ఉండేవి. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan దూకుడు తగ్గిందన్న చర్చ కూడా మొదలవుతుంది. ఈ నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు, అభిమానుల్లో మళ్లీ ఉత్సాహం నింపేందుకు పవన్ ప్లీనరీ వాడుకునే అవకాశం ఉందన్న చర్చ కూడా వినిపిస్తోంది. మరోవైపు ఏపీలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మిత్ర పక్షాలతో సఖ్యత సాగిస్తూనే జనసేనను బలోపేతం చేసుకోవడంపై pawan kalyan పార్టీ నేతలు కూడా దృష్టి పెట్టారు. ఆ దిశగానే ముందుకు సాగుతున్నారు. మరోవైపు భవిష్యత్తులో రాజకీయ పరిస్థితులను సమర్థవంతంగానే ఎదుర్కొనే విధంగా పార్టీని బలోపేతం చేసుకోవాలన్న ప్లాన్లో అయితే ఉన్నారట పవన్. ఇందులో భాగంగానే ఒక్కరోజు జరగాల్సిన పార్టీ ఆవిర్భావ సభను కాస్త ప్లీనరీ మార్చి 3 రోజుల పాటుగా నిర్వహిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ప్లీనరీ సందర్భంగా పార్టీలో చేరికలు కూడా ఉంటాయన్న చర్చ అయితే మొదలవుతుంది. ఇంతకీ అయితే కూటమిగా ఉన్న janasena party తర్వాత మళ్ళీ విడిపోయి ప్రభుత్వాన్ని నిర్మించేలా పన్నాగాలు ఏమైనా పడుతుందా? కామెంట్ చేయండి.